Hi అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా మనకు పెన్షన్లకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కీలక ప్రకటన చేయబోతున్నారండి. కడప జిల్లాలో జరుగుతున్నటువంటి మహానాడులో ఈయన పెన్షన్స్ గురించి మాట్లాడడం అయితే జరుగుతుందన్నమాట. మరి మహానాడు కార్యక్రమం మనకి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ మూడు రోజుల్లో అయితే జరుగుతుందండి. మరి ఈ మహానాడులో పెన్షన్ పైన కీలక ప్రకటన అయితే చేయబోతున్నారంట. అంటే ఇప్పటి వరకు కూడా మనకు పెన్షన్లకు సంబంధించి ఏ విధంగా తనిఖీ చేశారు, మరి చాలామందికి తనిఖీలు చేసిన తర్వాత అర్హత లేని వంటి వాళ్ళని తొలగించడం కూడా జరిగింది కదండి. మరి తొలగించిన వాళ్ళని మళ్ళీ ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అదేవిధంగా ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని లక్షల మందికి పెన్షన్ ఇస్తున్నారనే విషయాలన్నీ కూడా ఆయన మరొక్కసారి ఇక్కడ మాట్లాడడం అనేది జరుగుతుందన్నమాట. అలాగే మనకు ఇప్పటికే మహిళలకు మా స్పౌజ్ పెన్షన్ ఆప్షన్ అయితే ఇచ్చారండి. మరి స్పౌజ్ పెన్షన్కి సంబంధించి ఎంతమంది మహిళలు అర్హులు, మరి ఎవరికి పెన్షన్ ఇస్తున్నారు, ఎవరికి పెన్షన్ ఇవ్వట్లేదు అనే విషయాలన్నీ కూడా మహానాడు వేదికగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మాట్లాడబోతున్నారండి. అలాగే మిగిలినటువంటి వాళ్ళు కూడా కొత్త పెన్షన్స్కి సంబంధించి ఎప్పటి నుంచి అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తారు అని చెప్పే విషయాలు కూడా స్పష్టం చేసి మనకు ఖచ్చితమైనటువంటి తేదీనని తేదీని ఆయన విడుదలైతే చేయబోతున్నారన్నమాట. మరి ఆ డేట్ కూడా ఫిక్స్ అవుతుందండి. ఇక్కడ మహానాడులో తర్వాత కొత్త పెన్షన్స్ అప్లై అనేది చేసుకోవచ్చు. మరి ఏ విధంగా పెన్షన్ల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ముందు నుంచి కూడా ఎక్కడ రాజీ పడకుండా సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారం అధికారం చేపట్టిన పది రోజుల్లోనే మూడు వేల రూపాయల పెన్స్ పెన్షన్ను నాలుగు వేల రూపాయలు చేయడం జరిగింది. అలాగే నాలుగు వేల రూపాయలు ఇచ్చే పెన్షన్ని ఆరు వేల రూపాయలు చేయడం జరిగింది. ఆరు వేల రూపాయల నుంచి పదివేల రూపాయలు అంటే మూడు వేల రూపాయల చొప్పున ఒక్కసారి ఏకంగా నాలుగు వేల రూపాయలు అయితే పెంచి మళ్ళీ ఇప్పుడు ఆ నాలుగు వేల రూపాయలు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు కేటగిరీల వారికి సంబంధించి నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు ఈ విధంగా పెన్షన్ పంపిణీ అనేది చేయడం అయితే జరుగుతుందండి. పెన్షన్ పంపిణీ విషయంలో ఎక్కడ రాజీ ఎక్కడా రాజీ పడకుండా పెన్షన్ పెంచి వాయిదా వేయకుండా ఇచ్చినటువంటి మాట ప్రకారం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ పెన్షన్ విషయంలో చాలా పారదర్శకంగా పెన్షన్లు అయితే విడుదల చేస్తూ ఉన్నారు. మరి ఇక్కడ కొత్త పెన్షన్లకు సంబంధించి అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పబోతున్నారని ఈ రోజు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలాగే ఎవరైనా కనుక మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ మీకు తెలుస్తుందన్నమాట. అలాగే వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. దీంతో పాటుగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా చేయటం వల్ల ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారని చెప్పేసి చాలామంది అంటే అరవై సంవత్సరములు నిండిన వృద్ధులు కానివ్వండి, అలాగే యాభై ఏళ్ళకే పెన్షన్ ఇస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా, ఎన్నికల హామీల్లో భాగంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. మరి ఈ యాభై ఏళ్ళ పెన్షన్ కోసం కూడా ఎదురు చూస్తున్న వాళ్ళు, అలాగే వికలాంగులు కానివ్వండి, వితంతులు మహిళలు కానివ్వండి, ఒంటరి మహిళలు కానివ్వండి, చేనేత కార్మికులు, డప్పు కళాకారులు, చర్మ కళాకారులు, ఇలాగ అనేక రకాల కేటగిరీలు వీరంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. కొత్త పెన్షన్స్కు ఎప్పుడు అవకాశం ఇస్తారు అని. ప్రస్తుతానికి మనకు కేవలం భర్తకు పెన్షన్ వస్తూ ఉండి భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పెన్షన్ను భార్యకి వెంటనే ఇవ్వడాన్ని స్పౌజ్ పెన్షన్ కింద అయితే మంజూరు చేయడం అయితే జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క స్పౌజ్ పెన్షన్ ఆప్షన్ అయితే తీసుకురావడం జరిగిందండి. మరి వారికి ఒకరికి మాత్రమే అవకాశం అయితే ఇచ్చారు. మిగిలినటువంటి కేటగిరీలకు సంబంధించి ఇక్కడ ప్రభుత్వం అనేది ఇంకా అవకాశం ఇవ్వలేదు. మరి రాష్ట్ర వ్యాప్తంగా భర్తకు పెన్షన్ వస్తూ ఉండి భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త యొక్క పెన్షన్ని భార్యకైతే ఇస్తున్నారు. అది కూడా మనకు గత ప్రభుత్వంలో చనిపోయిన వాళ్ళు కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అవకాశం అయితే కల్పించింది. ఇక గత ప్రభుత్వంలో మనకు అంటే డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి అక్టోబర్ ఇరవై నాలుగు వరకు ఎవరి భర్త అయితే చనిపోయి ఉన్నారో ఆ భర్తకు వచ్చే పెన్షన్ను భార్యకి బదిలీ చేసి స్పౌజ్ పెన్షన్ ఆప్షన్ తీసుకొచ్చి వారందరికీ కూడా మరి జూన్ ఒకటో తేదీ నుంచి ఆ యొక్క పెన్షన్ పంపిణీ అయితే చేస్తున్నారండి. అయితే ఇక్కడ దీనికి ఇంకా మళ్ళీ మనకి జూన్ ముప్పై మే ముప్పై ఒకటో తారీఖు వరకు ఇక్కడ అవకాశం అయితే ఇచ్చారన్నమాట. మే ముప్పై ఒకటో తారీఖు వరకు ఎవరైతే ఇంకా ఈ యొక్క స్పౌజ్ పెన్షన్ విధానంలో అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారందరికీ కూడా అప్లై చేసుకోమని చెప్పి గవర్నమెంట్ వారు అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. మే ముప్పై ఒకటి వరకు ఎవరైతే పెన్షన్స్కి అప్లై చేసుకుంటారో వారందరికీ కూడా మరి యథావిధిగా జూన్ ఒకటో తేదీన పెన్షన్ పంపిణీ అయితే జరుగుతుందన్నమాట. ఇంకా పెన్షన్ పంపిణీ విషయానికి వచ్చాము కాబట్టి ఈ నెల పెన్షన్ మరి మనకి జూన్ నెల పెన్షన్ అనేది మరి మే ముప్పై ఒకటో తారీఖునే అందజేయడం అయితే జరుగుతుందండి. ఎందుకంటే మరి మనకి జూన్ ఒకటో తారీఖు ఆదివారం వచ్చింది కాబట్టి, ఆదివారం సెలవు దినం కాబట్టి ఒకరోజు ముందుగానే ఈ యొక్క పెన్షన్ అనేది పంపిణీ చేయాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ తీసుకోవాలనుకుంటున్నారో వారందరికీ కూడా మే ముప్పై ఒకటో తారీఖు శనివారం రోజున మీ పెన్షన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా విషయాన్ని వెల్లడించిందండి. తిరిగి ఒకటో తారీఖు పెన్షన్ పంపిణీ అయితే ఉండదు. మళ్ళీ కూడా తిరిగి రెండో తారీఖు పెన్షన్ పంపిణీ అయితే ఉంటుందండి. సోమవారంతో పెన్షన్ పంపిణీ కూడా ముగుస్తుంది. అంటే మనకి ముప్పై ఒకటో తారీఖు అలాగే రెండో తారీఖు ఈ రెండు రోజుల్లో పెన్షన్ పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుందండి. ఈ విధంగా మరి మనకు పెన్షన్ విషయంలో ఎక్కడ అవకతవకలు జరగకుండా, ఎక్కడ రాజీ పడకుండా, ఎక్కడ వాయిదా వేయకుండా ప్రభుత్వం అయితే ముందడుగు వేస్తూ ఉంది. మరి ఇప్పటికే మంజూరైనటువంటి ఒక లక్ష మంది వితంతు పెన్షన్లకు మనకు ముప్పై ఒకటో తారీఖు నుంచి సోమవారం అంటే ముప్పై ఒకటో తారీఖు నుంచి రెండో తారీఖు లోపు వీళ్ళందరికీ కూడా పెన్షన్ మంజూరు పత్రాలు అంటే అనేవి అందజేస్తారనమాట. పెన్షన్ మంజూరు అయినట్లు వీళ్ళకి పెన్షన్ పత్రాలు అయితే ఇస్తారండి. అంటే మీకు అందరికీ కూడా పెన్షన్ వస్తుందని చెప్పి పెన్షన్ మంజూరు పత్రాలు, పెన్షన్ బుక్ ఉంటుంది కదా, అదైతే మీకు అందజేయడం అయితే జరుగుతుందనమాట. అంటే మే ముప్పై ఒకటో తారీఖున ఇస్తారండి.
వికలాంగులు ఎవరైతే పెన్షన్ వెరిఫికేషన్ చేసుకోలేదో వాళ్ళకి వాళ్ళకి సంబంధించిన జాబితా అయితే మరి మీ గ్రామ వార్డు సచివాలయాలకైతే వస్తుందన్నమాట.
తర్వాత మీకు యథావిధిగా అందరితో పాటు పెన్షన్ పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. జూన్ పంతొమ్మిదిన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన స్వయంగా మనకి యొక్క పెన్షన్ నాలుగు వేల రూపాయల పెన్షన్ స్పౌజ్ పెన్షన్కి సంబంధించి వితంతు మహిళలకు నాలుగు వేల రూపాయల చొప్పున జూన్ పన్నెండవ తారీఖున ఆయన పంపిణీ చేయడం అయితే జరుగుతుంది.
ఎవరికైతే అర్హత ఉందో వారి పేర్లను మాత్రమే ఈ యొక్క జాబితాలో చేర్చి ఎవరికైతే పెన్షన్ వస్తుందో వారికి మాత్రమే ఈ యొక్క పెన్షన్ జాబితాలో లిస్ట్ అయితే ఉండి వారి పేరు అయితే ఉంటుందన్నమాట.
ఎందుకంటే జూన్ పన్నెండవ తేదీ నాటికి మన ఏపీ ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా జూన్ పన్నెండవ తేదీన ఈ యొక్క పెన్షన్ కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది.
మిగిలిన వారికి మరి పెన్షన్ అనేది పూర్తిగా రద్దు రద్దయిపోతుంది. కావాలి కాబట్టి కంపల్సరీగా కూడా మరి యొక్క వికలాంగ పెన్షన్ అనేది మరి మిమ్మల్ని చేయించుకోమన్నప్పుడు వెరిఫికేషన్ ఖచ్చితంగా చేయించుకోండి. దీనికి సంబంధించి స్లాట్స్ కూడా మరి బుక్ చేయడం అయితే జరుగుతుంది.
మరి స్పౌజ్ పెన్షన్స్ కింద సెలక్షన్ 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 అయిన వాళ్ళందరికీ కూడా మే ముప్పై ఒకటో తారీఖున అర్హతా పత్రాలు ఇచ్చి జూన్ పన్నెండవ తారీఖున ఈ యొక్క పెన్షన్ అనేవి పంపిణీ చేస్తారండి.
మీకు ఎప్పుడైతే వీలుంటుందో ఆ టైంలో సదరం సర్టిఫికేట్కి సంబంధించి స్లాట్ బుక్ చేసుకుని వైద్య పరీక్షలకైతే మీరు వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. డాక్టర్ ఇచ్చే సర్టిఫికేట్ పర్ఫెక్ట్గా ఉంటేనే మీకు ఈ యొక్క వికలాంగ పెన్షన్ ద్వారా ఆరు వేల రూపాయల పెన్షన్ అనేది రావడం అయితే జరుగుతుంది.
స్వయంగా చంద్రబాబు నాయుడు గారు ఈ పంపిణీ చేయడం అనేది ప్రారంభించడం అయితే జరుగుతుందన్నమాట. అయితే జరుగుతుంది.
దీంతో పాటుగా మరి మనకి ఏపీ ఏపీలో కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే కనుక యాభై సంవత్సరాల పెన్షన్ కూడా అందజేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది కదండి.
మరి మండలాల్లో, జిల్లాల్లో, పంచాయతీల్లో కూడా ప్రజాప్రతినిధులు అయితే ఈ యొక్క పెన్షన్లు పంపిణీ చేస్తారని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది.
ఈ పెన్షన్కి సంబంధించి కూడా ఇంకా కీలకమైన అప్డేట్ అయితే రావాల్సి ఉంది.
మరి ఇక్కడ కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామన్నారు.
మరి దీనికి సంబంధించి మరి ఇప్పటి వరకు కూడా దరఖాస్తులు తీసుకుంటున్నామని చెప్పి ఎక్కడ అప్డేట్ కూడా రాలేదండి.
బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు యాభై సంవత్సరాలకే పెన్షన్ వస్తుంది, ఇస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగింది.
మరి మనకి సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులతో చర్చించి దీనిపైన కీలక నిర్ణయం అయితే తీసుకునే అవకాశం అయితే ఉన్నట్టుగా తెలుస్తోందనమాట.
దీనికి సంబంధించి కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా సిద్ధంగా ఉండాలని చెప్ప చెప్పడం కూడా జరిగిందండి.
దీనికి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా కానీ నేను మీకు వెంటనే వీడియో రూపంలో అందజేస్తాను.
యాభై సంవత్సరాల పెన్షన్ అప్లై చేసుకోవడానికి ఎవరైతే ఈ యొక్క పెన్షన్కి సంబంధించి అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో వారందరూ కూడా సిద్ధంగా ఉండమని చెప్తున్నారు.
దీంతో పాటుగా ఎవరైతే వికలాంగ పెన్షను, వృద్ధాప్య పెన్షను, దీంతో పాటుగా ఒంటరి మహిళలు కానివ్వండి, చర్మ కళాకారులు, డప్పు కళాకారులు, ఇలా ఇరవై నాలుగు కేటగిరీలకు సంబంధించి మనకి పెన్షన్ అయితే అందిస్తూ ఉన్నారు.
మరి యాభై సంవత్సరాల పెన్షన్స్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు, అలాగే ఇక్కడ మనకు వృద్ధాప్య పెన్షన్లు అంటే అరవై సంవత్సరాలకు ఇచ్చే వృద్ధాప్య పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు, దీంతో పాటు వికలాంగులు సదరం సర్టిఫికెట్లు పొంది వికలాంగుల సర్టిఫికెట్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు, నేతన్నలు కానివ్వండి, మిగిలిన ఇరవై ఐదు కేటగిరీలకి సంబంధించిన వాళ్ళందరూ కానివ్వండి, మహిళలు కానివ్వండి, ఒంటరి మహిళలు కానివ్వండి, అనేక రకాల కేటగిరీల వాళ్ళకు ఇప్పుడు పెన్షన్ అవకాశం కల్పిస్తామని చెప్పి, ఎప్పుడు పెన్షన్ అవకాశం కల్పిస్తారని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు.
కాబట్టి ప్రతి కేటగిరీ వాళ్ళు వాళ్ళ వాళ్ళ సర్టిఫికేట్స్ అన్నీ సిద్ధం చేసుకుని ఈ జిరాక్స్లు అన్నీ మీరు దగ్గర పెట్టుకోవాలన్నమాట. మరి అవన్నీ సిద్ధం చేసి మీరు పెట్టుకునే మీరు పెట్టుకుని మీ యొక్క గ్రామ వార్డు సచివాలయాల వద్దకు వెళ్ళి వెంటనే దరఖాస్తు చేసుకోవాలండి. ఇలా దరఖాస్తు చేసుకున్న తర్వాత మరి మనకి ఈ నెలాఖరులోగా ఈ పెన్షన్ లిస్ట్ అనేది ఫైనల్ చేసి అర్హత ఉన్న వారికి వారి లిస్ట్ అంతా ఫైనల్ చేసి మనకి జూన్ ఒకటవ తేదీన ఈ యొక్క పెన్షన్లు ఇచ్చేటటువంటి సర్టిఫికేట్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది.
మరి ఈ నేపథ్యంలో వాళ్లకు ఎప్పుడు పెన్షన్ అవకాశం కల్పిస్తారని చెప్పి దానికి సంబంధించిన అప్డేట్ అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరియు సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన మహానాడులో మీటింగ్ అయితే జరుగుతుంది.
అంటే మీకు పెన్షన్ మీకు వస్తుంది అని చెప్పేటటువంటి ఒక పత్రాలు అయితే మీకు ఇవ్వడం అయితే జరుగుతుందండి.
కడప జిల్లాలో జరిగేటటువంటి ఈ మహానాడు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు రోజుల్లో మాకు మహానాడు మీటింగ్ అయితే జరుగుతుంది.
తర్వాత యథావిధిగా జూన్ ఒకటో తేదీన అందరికీ పెన్షన్ పంపిణీ కార్యక్రమం అనేది పూర్తి అయిపోయిన తర్వాత జూన్ పన్నెండవ తారీఖున మరి మీకు కొత్తగా ఎవరైతే పెన్షన్కి అప్లై చేసుకున్న వాళ్ళు అర్హత సాధించారో వారందరికీ కూడా జూన్ పన్నెండవ తారీఖున యొక్క పెన్షన్ అనేది పంపిణీ చేయబోతున్నారన్నమాట.
ఈ మహానాడు మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ల పైన కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు అన్నమాట. అంటే ఇప్పటి వరకు కూడా పెన్షన్లు ఏ విధంగా పెంచాము, మరి ఎంతమందికి పెన్షన్ వస్తుంది, అలాగే మనకి ఇప్పటి వరకు కూడా పెన్షన్కి ఏ ఏ ఏ ఎంతమందికి పెన్షన్ అనేది అందజేస్తున్నాము, మరి పెన్షన్ తనిఖీలు ఎంతమందికి, ఆ తనిఖీల్లో భాగంగా ఎంతమందికి పెన్షన్ అనేది పోయింది అంటే అర్హత లేనటువంటి వాళ్ళకి అదేవిధంగా ఇంకా ఎవరైనా కొత్తగా స్పౌజ్ పెన్షన్ కోసం అప్లై చేసుకోవాలనుకుంటే కనుక ఈ రెండు మూడు రోజుల్లోనే మీరు వెంటనే అప్లై చేసుకుంటే మీకు జూన్ ఒకటో తేదీన వారితో పాటుగా మీకు కూడా పెన్షన్ అయితే ఇచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట.
దీంతో పాటుగా స్పౌజ్ పెన్షన్లకి సంబంధించి దగ్గర దగ్గర లక్ష మంది ఈ యొక్క స్పౌజ్ పెన్షన్స్కి అప్లై చేసుకున్నారండి. వారందరూ కూడా అర్హత అయితే సాధించారు. మీరందరికీ కూడా జూన్ ఒకటో తేదీ నుంచి అందరితో పాటు పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారండి. వాళ్ళను పెన్షన్ నుంచి తొలగించడం జరిగింది. అర్హతలు ఉన్న అర్హతలు లేనటువంటి వారిని తొలగిస్తే అర్హత ఉన్నటువంటి వాళ్ళకు మళ్ళీ కూడా అవకాశం వస్తుంది. ఈ విధంగా ప్రభుత్వం ఈ విషయాలపైన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే క్లారిటీ అయితే ఇవ్వబోతున్నారండి.
కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా గమనించండి. మరి కొత్త పెన్షన్ల కోసం ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పించింది కాబట్టి మీకు ఎవరికైతే అర్హత ఉందో వారందరూ కూడా ఈ యొక్క పెన్షన్కి సంబంధించి, కొత్త పెన్షన్స్కి సంబంధించి అందరూ అప్లై చేసుకోవాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది.
ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా సంబంధించి కీలక అప్డేట్ అయితే చేయబోతున్నారు అనమాట. మరి ఇక్కడ చాలా అపోహలు ఉన్నాయండి. చాలామంది ఆ పెన్షన్ అనేది తీసేస్తున్నారు, మరి మాకు ఎందుకు పెన్షన్ తీసేస్తున్నారని మరి చాలామంది అనుకుంటున్నారు.
దీనికి కావాల్సిన సర్టిఫికేట్స్ కానివ్వండి, డాక్యుమెంట్స్ కానివ్వండి, అన్ని సచివాలయ ఉద్యోగస్తులు మిమ్మల్ని ఏ సర్టిఫికేట్ అడిగితే అడుగుతారో అవన్నీ మీరు ముందుగానే సిద్ధం చేసి పెట్టుకోవటం వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా ఈ పెన్షన్ అనేది మీకు రావడం అయితే జరుగుతుందన్నమాట.
కానీ ప్రభుత్వం ఇక్కడ మంచి పని చేస్తుందని చెప్పేసి అందరూ కూడా ప్రశంసిస్తున్నారండి. ఎందుకంటే అర్హత లేనటువంటి వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి పెన్షన్? అర్హత ఉన్న వాళ్ళకి పెన్షన్ ఇస్తేనే వారికి మంచి జరుగుతుందన్న ఉద్దేశం కాబట్టి అర్హత ఉన్న వాళ్ళకే పెన్షన్ ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం అయితే ప్రయత్నం చేస్తుందండి.
పూర్తి వెరిఫికేషన్ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిన తర్వాతే పెన్షన్ అయితే మనకి ఇవ్వడం అయితే జరుగుతుందండి. కాబట్టి ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ గమనించండి.
మరి అర్హత లేని లేనటువంటి వాళ్ళందరినీ కూడా తొలగిస్తూ ఉంది.
ఓకే ఫ్రెండ్స్, మరి కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూసే వారందరికీ కూడా ఇది అదిరిపోయే శుభవార్త అని చెప్పుకోవచ్చు.
కాబట్టి ఈ విషయాలన్నీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఇక్కడ ప్రస్తావించడం అయితే జరుగుతుంది.
మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు.
మహానాడు మీటింగ్లో దీనిపైన జూన్ నెలలో పంపిణీ చేసేటటువంటి రెండు పథకాల పైన కూడా ఆయన మాట్లాడడం కూడా జరుగుతుందండి.
మరి ఎవరైనా కనుక మన ఛానల్ కొత్తగా చూస్తూ ఉంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. ఛానల్ని ఎప్పుడు ఫాలో అవుతూ ఉంటే కనుక నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.
ముఖ్యంగా సూపర్ సిక్స్ పథకాలు ఎలా అమలు చేయాలో అలాంటి విషయాలన్నీ కూడా ఆయన ప్రజలతోటి మాట్లాడడం అయితే జరుగుతుంది.
Thank you friends, thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి.
మరి అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ముందుగా చెప్పినటువంటి ఈ కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళ సంఖ్య భారీగా ఉంది.
అంతవరకు సెలవు, నమస్తే.
మరి కొత్త పెన్షన్ల విషయం పైన కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడి మనకు ఖచ్చితంగా ఈ జూన్ నెలలోనే కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించబోతున్నారు. మరి జూన్ నెలలో కనుక దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తే మనకు కొన్ని లక్షల మందికి కొత్త పెన్షన్లు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మరి కాబట్టి సిద్ధంగా ఉండండి. సీఎం చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మహానాడు మీటింగ్లో కొత్త పెన్షన్లకు సంబంధించి ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవాలి, ఎప్పటి నుంచి అవకాశం కల్పిస్తాము అన్న విషయాలపైన క్లారిటీ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇంకా ఎవరైనా సరే భర్తకు పెన్షన్ వస్తూ ఉండి భర్త చనిపోయినటువంటి వితంతు మహిళలు ఉన్నారో వారు ఇంకా అప్లై చేసుకోకుండా ఉంటే మీరు వెంటనే అప్లై చేసుకోండి. ఇప్పుడే ఇప్పుడే మీకు యొక్క అవకాశం ఉంది కాబట్టి మరొక రెండు రోజుల్లో కొత్త పెన్షన్ల పంపిణీ జాబితా వస్తుంది. మరి పెన్షన్ పంపిణీ జాబితాలో ఉన్న వారికి ఈ నెల ఈ జూన్ నెల పెన్ నుంచి పెన్షన్ అనేది వస్తుంది. అందులో కనుక మీ పేరు లేకపోతే జూన్ నెలలో పెన్షన్ వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఇటీవల మీరు ఇంకా ఎవరైనా కనుక వెంటనే అప్లై చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే అప్లై చేసుకోండి. ప్రతి నెల కూడా వికలాంగులకి పెన్షన్ తనిఖీ అనేది జరుగుతూ ఉందండి. మరి వికలాంగుల పెన్షన్ తనిఖీలు ఎవరైనా కనుక పెన్షన్ రద్దయి ఉంటే పెన్షన్ పర్సంటేజ్ మీకు సదరం సర్టిఫికెట్లో పర్సంటేజ్ కనుక తక్కువగా ఉండి పెన్షన్ రద్దయి ఉంటే వాళ్ళకు జూన్ నెలలో పెన్షన్ మాత్రం రాదండి. దానికి సంబంధించి మీరు క్లారిఫికేషన్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. అంటే మీరు మళ్ళీ ఈ యొక్క సదరం సర్టిఫికెట్కి సంబంధించి తిరిగి టెస్టులు అనేవి చేయించుకోవాలండి. అంటే వైద్యుల వద్దకు వెళ్ళి తనిఖీ అనేది చేయించుకోవాలి. ఇలా ఈ విధంగా తనిఖీ చేయించుకున్న తర్వాత మీకు సదరం సర్టిఫికెట్లో నలభై శాతం పైన కనుక మీ వికలాంగత్వం అనేది నమోదైతే కనుక మీకు తప్పకుండా మీ పెన్షన్ మీకు తిరిగి అనేది తిరిగి అయితే వస్తుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఎవరికైనా ఒకవేళ పెన్షన్ తొలగించబడి ఉంటే కనుక మీరు మీ యొక్క గ్రామ వార్డు సచివాలయాల్లో కానీ వెల్ఫేర్ సెక్రటరీ గారిని కానీ అడిగి విషయం తెలుసుకుని వెంటనే మీరు రెడీగా ఉండండి. వెంటనే మీరు యొక్క తనిఖీ అనేది చేయించుకుని మళ్ళీ మాకు కరెక్ట్గానే ఉంది అని చెప్పి, మాకు అర్హత అనేది కరెక్ట్గానే ఉంది అని చెప్పి మళ్ళీ మీరు తిరిగి సదరం సర్టిఫికేట్ పొంది ఆ సదరం సర్టిఫికేట్ ద్వారా మళ్ళీ యొక్క పెన్షన్ కోసం అప్లై చేసుకోండి. మీ పెన్షన్ ఎక్కడికి పోదు, మీ పెన్షన్ మీకు తిరిగి వస్తుంది. ఎవరికైతే తనిఖీల్లో భాగంగా వికలాంగులకు సంబంధించిన పెన్షన్ ఉందో వారికి ఆపివేయడం అయితే జరుగుతుందండి. కాబట్టి మీరు ఎవరు టెన్షన్ పడకుండా మీకు అర్హత ఉంటే కనుక మళ్ళీ ఒకసారి మీరు వైద్య పరీక్షలకు వెళ్ళి తనిఖీ చేయించుకుని సర్టిఫికేట్ అనేది తెచ్చుకుని మళ్ళీ మీ గ్రామ వార్డు సచివాలయాల్లో ఉన్న వెల్ఫేర్ అధికారుల వద్దకు కానీ గ్రామ సచివాలయ అధికారుల వద్దకు కానీ వెళ్ళి మళ్ళీ మీరు రీఅప్లై చేసుకోవటం వల్ల మీకు తర్వాత నెల నుంచి యథావిధిగా మీ పెన్షన్ అనేది మీకు వస్తుందన్నమాట. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు కొత్త పెన్షన్లకు సంబంధించి మహానాడు వేదికగా సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పేటటువంటి అప్డేట్ అండి. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. దీంతో పాటు కూడా అయినా సరే ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.